Preview, preview.
Telangana Mudiraj మహాసభ ఆవిర్భావ దినోత్సవం మరియు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా డోర్నకల్ పట్టణంలోని గాంధీ కూడలిలో ముదిరాజుల ఆధ్వర్యంలో వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షుడు మారబోయిన రాంభద్రం మాట్లాడుతూ ఈ నెల నవంబర్ ఇరవై ఒకటిన జరగనున్న తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ దినోత్సవం, ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని పురస్కరించుకుని డోర్నకల్ మండలంలోని ప్రతి గ్రామంలో జెండా పండగ నిర్వహించి జెండా ఎగురవేయాలని, ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు.
ముదిరాజ్ బంధువులందరికీ నమస్కారం. ఈ యొక్క కార్యక్రమం విశేషం ఏంటంటే, నవంబర్ ఇరవై ఒకటి ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం మరియు తెలంగాణ ముదిరాజ్ మహాసభ తెలంగాణ ఆవిర్భవించి పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నవంబర్ ఇరవై ఒకటిన ప్రతి గ్రామంలో పెద్ద ఎత్తున ముదిరాజుల ఐక్యత చాటిస్తూ బండ ప్రకాష్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వివిధ సంక్షేమ పథకాలు ప్రభుత్వం నుండి రాబట్టే విధంగా మన హక్కులను కాపాడుకోవడానికి మన ఐక్యతను చాటుతూ ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించాలని కోరుతూ, మనకి ఇంతవరకు ప్రభుత్వ పరంగా రావాల్సిన లబ్ధి లేట్ అవుతుంది. మరియు ఇక్కడ ఇంతవరకు మనకి అక్కడ ఉన్న కాంట్రాక్టర్ల లేటు వల్లనో మరి ప్రభుత్వం దగ్గర నిధుల లేమి వల్లనో కొంత ఆలస్యం జరిగిన మాట వాస్తవం. ఇకనైనా ప్రభుత్వం స్పందించి మత్స్యకారులకు తగిన లబ్ధి చేకూర్చి చేప పిల్లల పంపిణీలో నిర్లక్ష్యం చేయకుండా త్వరగా పంపిణీ చేస్తే మత్స్యకారులకు లాభం జరుగుతుందని ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన వివిధ గ్రామాల నాయకులు, ప్రతినిధులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై ముదిరాజ్.